జై జగన్, జై జై జగన్, జై జై జగన్. జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై భీమ్. అలాగే మండల అధ్యక్షులందరికీ కూడా, కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. సోదరులారా, మనమందరం కూడా గుంటూరు వరకు వెళ్ళాలి. ఓ పద్ధతి ప్రకారంగా డిసిప్లిన్కి వెళ్దాం. దీనికి ఈ ర్యాలీకి ముందుండేది విద్యార్థి నాయకులు, యూత్ నాయకులు ముందుండాలి. వాళ్ళు లీడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కువ స్పీడ్ వెళ్ళొద్దు. బండ్లకి సైలెన్సర్ తీసిన వాడు ఈ ర్యాలీలో పెట్టొద్దు. రూట్ కూడా మన ఎమ్మెల్యే క్రమశిక్షణతో వెళ్ళండి. పొరపాటుగా ఏదైనా జరిగితే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.
హాజరైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పెద్దలు వేమారెడ్డి గారు మాట్లాడారు. విషయం పేదలకు అందుబాటులో ఉండాలి అనేది మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం. అందులో భాగంగా ప్రైవేటీకరణ మనం ఒప్పుకోవట్లేదు నుంచి గుంటూరుకి మనందరం కూడా వెళ్తున్నాం. నిదానంగా, జాగ్రత్తగా, ఎవరికి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా అందరం కలిసి బయలుదేరదాం అనే విషయాన్ని తెలియజేస్తాం.
మన జీప్ వెనకాల ఉంది. జీప్ ఉందా చూడు.